రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు ప్రసాద్ అగ్రికల్చర్. ప్రస్తుత యాసంగిలో అయితే నేనైతే వరి నాటు వేయడం అయితే జరుగుతుందన్నమాట. అందులో భాగంగా నేను వేస్తున్నటువంటి అడుగు మందు వచ్చేసి 14-35-14. మనకు దీంట్లో చూసుకున్నట్లయితే 14% నత్రజని, అలాగే 30% భాస్వరం, అలాగే 14% అనేది పొటాష్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. దాదాపుగా నేను ఒక 5-6 సంవత్సరాల నుంచి కూడా ఈ 14-35-14 మాత్రం యాసంగిలోనైతే వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇంతకుముందు వర్షాకాలంలో కూడా వేసేది. కాకపోతే ఏంటంటే వర్షాకాలంలో మనకు ఇంత ధరతో కూడినటువంటి అడుగు మందు అవసరం లేదని చెప్పేసి నేనైతే డిఏపి అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే 2-3 సార్లు అయితే డిఏపి వేయడం జరిగింది. మనకు దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు 50 కేజీల బ్యాగ్ వచ్చేసి మనకు 1900 రూపాయలు అయితే పడుతుందన్నమాట. అంటే ప్రస్తుతం అయితే సంవత్సరం సంవత్సరానికి మనకైతే దీని యొక్క రేట్ అయితే పెరగడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి పొటాష్ అనేది మనకు మొదట్లోనే మనకు మొక్కకు అందడం వల్ల ఏమవుతుందంటే మొక్క స్టార్టింగ్ దశ నుంచి కొంచెం రోగనిరోధక శక్తి అయితే పెంపొందించుకొని పెరుగుదల ఉండడం జరుగుతుంది. కొంచెం మొక్క అనేది గట్టిగా ఎదుగుదల ఉంటుందన్నమాట. అందుకని నేనైతే మనం దాదాపుగా ఒక 5-6 సంవత్సరాల నుంచి కూడా ఈ 14-35-14 ఎరువు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు కూడా ఈ ఆఖరి దమ్ములో ఎలాంటి అడుగు మందు వేస్తున్న దాని గురించి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ప్రస్తుతం వరి నాట్లు ఎప్పుడు వేస్తున్న దాని గురించి కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ప్లస్.